సిబిఐ టేకప్ చేసిన కేసులో ఎన్ని హిట్టు, ఎన్ని ఫట్టు, ఎంతమందికి శిక్ష పడింది, ఎంతమందికి న్యాయం జరిగింది అంటూ సిబిఐ ట్రాక్ రికార్డుపై మళ్లీ చర్చ మొదలైంది. కేసు సిబిఐకి అప్పగిస్తే కథ కంచికి చేరినట్టేనని, పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టుగా మారిందని సెటైర్లు పడుతున్న వేళ మరోసారి శీల పరీక్షకు నిలబడింది సిబిఐ. తెలుగు రాష్ట్రాల్లో most sensation and most sensitive కేసుగా భావిస్తున్న ఆయేషా మీరా ఉదంతం సిబిఐ ప్రతిష్టను తేల్చబోతోంది.
ఆయేషా మీరా హత్య కేసుకు పద్దెనిమిదేళ్లు. తల్లిదండ్రుల నిరీక్షణకు ఫుల్ స్టాప్ పడుతుందా? సత్యంబాబును ఇరికించిన వాళ్లకు శిక్షలు పడతాయా? నిందితుల జాబితాలో కొత్త పేర్లు చేరుతాయా? పొలిటీషియన్ల ప్రమేయం ఎంతో తేలిపోతుందా? సిబిఐ ఇచ్చిన సీల్డ్ కవర్ రిపోర్ట్లో ఏముంది? ఆయేషా మీరా హత్య పద్దెనిమిదేళ్ల నాటి మోస్ట్ మిస్టీరియస్ మర్డర్ కేస్. ఇరవై ఏడు డిసెంబర్ రెండు వేల ఏడున విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నంలో ఒక లేడీస్ హాస్టల్లో ఉంటూ ఫార్మసీ కోర్సు చేస్తున్న పదిహేడేళ్ల ఆయేషా మీరా అత్యాచారానికి గురై శవమై తేలింది. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలకలం రేపిన దారుణ ఘటన అది. రెండు వేల ఎనిమిది ఆగస్టులో పిడతల సత్యనారాయణ అలియాస్ సత్యంబాబును అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల పది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విజయవాడ మహిళా కోర్టు సత్యంబాబును దోషిగా తేల్చి పద్నాలుగేళ్ల జైలు శిక్ష విధించింది. ఈ తీర్పును సవాలు చేస్తూ సత్యంబాబు అప్పీల్ చేసుకోగా ధర్మాసనం సుదీర్ఘ విచారణ జరిపి ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల పదిహేడున హైదరాబాద్ హైకోర్టు సత్యంబాబును నిర్దోషిగా ప్రకటించడంతో కేసు మళ్లీ మొదటికొచ్చినట్టయింది. తమ కుమార్తె మరణానికి కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలంటూ హైకోర్టును ఆశ్రయించారు ఆయేషా మీరా తల్లిదండ్రులు. అసలు దోషులు ఎవరో తేల్చాలని సిట్ను నియమించింది ఉమ్మడి హైకోర్టు. సిట్టు దర్యాప్తులో కూడా పురోగతి లేకపోవడంతో కేసును తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో సీబీఐకి అప్పగించింది. ఏడేళ్లు గడిచింది. తమ సుదీర్ఘ విచారణలో రెండు వందల అరవై ఆరు మందిని ప్రశ్నించింది సీబీఐ. దర్యాప్తులో భాగంగా నాటి ఆయేషా మీరా రూమ్మేట్స్, హాస్టల్ వార్డెన్, అప్పట్లో కేసును విచారించిన పోలీసు అధికారుల్ని ప్రశ్నించారు సీబీఐ అధికారులు. సాక్ష్యాలు ధ్వంసం చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిని కూడా విచారించారు. మాజీ మంత్రి కోనేరు రంగారావు మనవడు కోనేరు సతీష్ నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అటు ఢిల్లీ నుంచి వచ్చిన ఫోరెన్సిక్ టీం ఆయేషా మీరా మృతదేహానికి రీపోస్టుమార్టం కూడా నిర్వహించింది. కుటుంబ సభ్యులు, మత పెద్దలను ఒప్పించి అవశేషాలను హైదరాబాద్ ల్యాబ్కు తరలించింది. సీబీఐ విచారణలో పురోగతిపై స్పష్టత లేదంటూ ఆయేషా మీరా తల్లిదండ్రులు రెండు వేల ఇరవై మూడులో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కేసు పురోగతికి సంబంధించి కౌంటర్ దాఖలు చేసింది సీబీఐ. ఇప్పుడు ఏడేళ్ల సుదీర్ఘ విచారణ ముగించి తుది నివేదికను సీల్డ్ కవర్లో హైకోర్టుకు సమర్పించింది సీబీఐ. ఫైనల్ రిపోర్ట్ కాపీని తమకు ఇవ్వాలంటూ ఆయేషా మీరా తల్లిదండ్రులు కోరడంతో ఆ ప్రక్రియ కూడా జరుగుతోంది.
ఫైనల్ రిపోర్ట్ వేస్తారని చెప్పి అందరూ ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ ఫైనల్ రిపోర్ట్ ద్వారా అయినా అసలైన హంతకులు బయటకు వస్తారు, న్యాయం జరుగుతుంది ఆయేషా మీరా. కానీ మేము ఎదురు చూస్తూ ఉన్నాము. కానీ నిన్న హైకోర్టు ముందు రిపోర్ట్ వేయడానికి వెళ్తే ఇక్కడ కాదు సిబిఐ కోర్టులో వేయమని చెప్పి హైకోర్టు ఆర్డర్ ద్వారా సిబిఐ కోర్టులో తీసుకెళ్లి వీళ్ళు రిపోర్ట్ వేయడం జరిగింది. ఏమున్నది అనేది ఎవరికి తెలియదు, ఎందుకంటే వాళ్ళ అమ్మగారికి కాపీ ఇవ్వలేదు, ఆ లాయర్ గారికి కాపీ ఇవ్వలేదు, ప్రజలకు కూడా రివీల్ చేయలేదు. కాబట్టి మా పోరాటానికి న్యాయం జరిగిద్దని చెప్పి మేము అందరూ ఎదురు చూస్తూ ఉన్నాం.
ఈ విధంగా పద్దెనిమిదేళ్ల నాటి ఆయేషా మీరా హత్య కేసు ఇప్పుడు కీలక మలుపు తీసుకుంది. సిబిఐ రీఇన్వెస్టిగేషన్తోనైనా తమకు న్యాయం జరుగుతుందని ఆశిస్తోంది ఆయేషా మీరా న్యాయ పోరాట కమిటీ. ఎంతటి పలుకుబడి ఉన్నా, రాజకీయ నేతలున్నా వదిలిపెట్టకూడదని డిమాండ్లు వినిపిస్తున్నాయి.
ఎవరైతే నేరస్తులు పొలిటికల్గా ఎవరైతే రాజకీయ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు రాజకీయ నాయకులు ఉంటారో వాటిల్లో ముందుకు పోవడానికి కానీ చాలా అవరోధాలు ఉంటాయి దానికి సంబంధించింది. అందుకే చిత్తశుద్ధి ఉండాలి దీంట్లో కూడా. అందుకనే హైకోర్టు కూడా దీంట్లో ఇది చేసేసి ఎవరైతే అసలు నేరస్తులు ఉన్నారో వాళ్ళని కప్పిపుచ్చడానికి సత్యంబాబుని పెట్టారు కాబట్టి ఆ పోలీస్ ఆఫీసుల మీద కూడా చర్యలు తీసుకోవాలని ఆ రోజు తీర్పులో కూడా చెప్పారు. ఆ కోణంలోనే సిబిఐ కూడా దర్యాప్తులో ఆదేశాలు ఇచ్చారు వాటిని చేయమని చెప్పేసి. కాబట్టి ఇప్పుడు అది ఆ ఓవర్కమ్ అయ్యి సిబిఐ కూడా అది నిష్పక్షపాతంగా చేసి ఉంటే ఈ రిపోర్ట్లో దీనికి సంబంధించింది వాళ్ళు ఎవరైనా సరే పొలిటికల్ ఫ్యామిలీ కానీ ఎవరైనా కానీ నేరస్తులు నేరస్తులే కాబట్టి.
ఏడేళ్ల సుదీర్ఘ విచారణలో సిబిఐ ఏమని తేల్చింది? అంతకుముందు పదకొండేళ్ల దర్యాప్తులో వెలుగు చూడని అంశాలేమైనా ఉన్నాయా? నిందితుల జాబితాలో కొత్త పేర్లు చేర్చారా? ఇలా అనేకానేక సందేహాలతో సస్పెన్స్ పీక్స్కి చేరింది. ఈ నెల ఇరవై ఆరున జరిగే విచారణ నేపథ్యంలో సిబిఐ రిపోర్ట్లోని సీక్రెట్స్ బయటపడే అవకాశముంది. సో మరో నాలుగైదు రోజుల పాటు ఈ ఉత్కంఠ తప్పదన్నమాట.